నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నిలబడుకోండి, ఇట్లా నిలబడుకోండి, అట్లా ఇట్లా ఇట్లా నిలబడుకోండి, వెనకాల వెనకాల నిలబడుకోండి.
kadapa జిల్లా kadapa నగరంలో నడివీధి గంగమ్మ దగ్గర ఈరోజు 180 ఒడిబియ్యం కార్యక్రమం పాల్గొని ఒడిబియ్యం కట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య పాత్ర గంగమ్మ గుడి కమిటీ గోపాల్ సింగ్ ఆధ్వర్యంలో చేశారు. ఈ కార్యక్రానికి పాల్గొన్న వాళ్ళు సుజాత, ధనలక్ష్మి, త్రివేణి, భవానీ, వెంకట సుబ్బమ్మ.
బాగా జరుగుతుంది. సంవత్సరం ఒడిబియ్యం పడతారు.
టాటా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఓకే కట్ చేస్తున్నా.
పొడి బియ్యం కట్టుకుని అట్లే నాగేంద్ర స్వామి గుడి కాడికి వెళ్ళి నాగేంద్ర స్వామి దగ్గర ఈశ్వర ఆశీర్వాదం తీసుకొని ఇలా కార్తీక ప్రసాదమ్మా.
ఒడిబియ్యం పెట్టినాను.
మా ఇంకో రండి.
kadapa జిల్లా kadapa నగరం.
నా పేరు చెప్పాలా?
మీ పేరు చెప్పిన తర్వాత
ఓకే, kadapa జిల్లా kadapa నగరంలో నడివీధి గంగమ్మ దగ్గర ఈరోజు వచ్చేసి ఒడిబియ్య కార్యక్రమము ఎందుకోసం చేస్తున్నారు ఏంటి అనేసి ఇక్కడ ఉన్న ప్రజలను ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఇక్కడ ఈరోజు ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఒకసారి చెప్పండి.
నా పేరు లక్ష్మీశేషమ్మ. ఇక్కడ గంగమ్మ జాతర బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒడిబియ్యం కడతారు. నాకు తప్పు ఈసారి నన్ను పిలిచినారు, ఇక్కడ కడుతున్నారు. ఇక్కడ కార్యక్రమాలు బాగా జరుగుతాయి, సక్రమంగా అన్నీ బాగా జరుపుతారు ఇక్కడ కార్యక్రమాలన్నీ. అందువల్ల మేము రోజు ఒడిబియ్యం కడుతున్నారు ఇక్కడ.
ఎంతమంది కట్టినారు ఈరోజు అందాజు?
11 మంది,
11 మంది.
600-700 మంది కడుతున్నారు.
ఓకే, ఇది ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇక్కడ? గోపాల్ సింగ్.
గోపాల్ సింగ్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది.
నాకు ఎవరన్నా
శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. kadapa నగర హనుమప్ప వీధిలో వెలిసినటువంటి నడివీధి గంగమ్మ దేవస్థానం నందు అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా దాదాపుగా 800 మంది మహిళలకు ఒడిబియ్యం పెట్టడం జరిగింది. అలాగే ఆ ఒడిబియ్యం కార్యక్రమంలో చాలామంది అయితే రాలేక వెళ్ళారు. అటువంటి వాళ్ళకందరికీ, పెండింగ్ ఉండే వాళ్ళకందరికీ ఈరోజు అమ్మవారి సంకల్పంగా వాళ్ళకందరికీ ఫోన్లు చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు దాదాపుగా 180 మంది భక్తులు, ఆబ్సెంట్ ఉన్న భక్తులందరూ వచ్చి ఈరోజు అమ్మవారి దగ్గర ఒడిబియ్యం పోయించుకోవడం జరుగుతుంది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగి అందరి ఆదరణాభిమానాలు, భగవంతుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈ కార్యక్రమము ఎప్పటి నుంచి మీరు చేపట్టారు ఇక్కడ?
దాదాపుగా 5 సంవత్సరాల నుండి చేస్తున్నాను. 2020లో కరోనా అనే మహమ్మారి చాలామంది ప్రజలకు భయాందోళనకు గురయ్యింది. అటువంటి టైంలో ఒక వేప చెట్టు దగ్గర సాక్షాత్తు అన్ని చోట్ల గుళ్ళు మూయడం జరిగింది. ఈ వేప చెట్టు మనకు వీధి వీధుల్లో, వాడవాడలో వేప చెట్టు చాలా చోట్ల వెళ్తుంటాయి. ఆ సాక్షాత్తు వేప చెట్టు అంటే మన అమ్మవారి స్వరూపంగానే మన హిందువులు భావిస్తారు. అలాగే ఇక్కడ అతి పురాతకాలమైనటువంటి 200 సంవత్సరాలు కలిగిన చరిత్ర కలిగినటువంటి అమ్మవారి శిలలు ఇక్కడ ఉన్నాయి. ఆ శిలల కాడే వేప చెట్టు ఉండడం గొప్ప విశేషము. ఆ వేప చెట్టుకే అమ్మవారి రూపంగా మేము భావించుకొని ఆ వేప చెట్టుకు చీరగట్టి అమ్మవారికి అలంకరించుకొని పూజలు చేసుకుంటున్నాము. కేవలం 5 వారాలు చేసుకోవాల్సిన పూజ దాదాపు ఈ సంవత్సరం 5 సంవత్సరాలుగా అయింది. ఈ కార్యక్రమం ఎంతో ముందుకు పోవడానికి ఈ వీధిలో పెద్దవాళ్ళ సహకారము, ఈ వీధి వాస్తవాల సహకారంతో ఈ వాస్తవాలుగా ఇక్కడ ప్రజలందరికీ చేరడం జరిగింది. ఇక్కడ అమ్మవారి దగ్గర ఇట్లా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయనేసి చాలా వైభవంగా జరుగుతుంది.
ఇక్కడ ఒడిబియ్యం వేయడానికి ముందు ముఖ్య కారణం ఏంటి?
ముఖ్య కారణం ఏమంటే దాదాపుగా ఇక్కడ అమ్మవారి సంకల్పంతో ఫస్ట్ కరోనా టైంలో అమ్మవారికి ఒడి నింపాము. పిల్లలు లేని వాళ్లకు ఒక ఆవిడ వచ్చి ఒడిబియ్యం మాకు పుట్టింటి వాళ్ళు లేరు, మాకు ఒడిబియ్యం పెడతారా అని అడగడం జరిగింది. అలాగే అమ్మవారి ఒడిబియ్యం వాళ్ళకు పెట్టడం జరిగింది. వాళ్లకు తొందరలోనే సంతానం కలిగింది. ఆ రిజల్ట్ మా వీధిలో వాళ్లకు, మా ఫ్రెండ్షిప్కు, మా రిలేషన్కు చెప్పాము. అలాగే అది కంటిన్యూగా జరగడం వల్ల అమ్మవారికి సంకల్పం, ఈ యొక్క సంకల్పం నాదే గొప్పగా, నాకు ఇద్దరు మగపిల్లలే, ఆడపాప పుట్టాలని అమ్మవారికి సంకల్పించుకున్నాను. ఆ జగన్మాత నడివీధి గంగమ్మని వేడుకున్నాను. తల్లి, నా గినక ఆడబిడ్డ పుడితే ప్రతి సంవత్సరం ఆడబిడ్డకు 500 మందికి వడిబియ్యం పోస్తానని మొక్కున్నాను. అలాగే ఈ 500 మంది కాస్త ఈ 5వ సంవత్సరం 800 మంది దాదాపుగా అయ్యారు. ఈ 800 మంది అవడానికి కారణం ఏమంటే చాలామందికి వడిబియ్యం పోస్తుండగా వాళ్ళు అడిగారు నాకు, ఏ విధంగా అంటే మాకు వడిబియ్యం పోయండి, మాకు పుట్టినిల్లు లేదు అని అడిగారు. చాలా బాధ అనిపించింది. ఈ కాలంలో తల్లిదండ్రులు లేక అన్నదమ్ములు ఉండి పట్టించుకోకుండా ఆడబిడ్డలకు ఆస్తి అంతస్తులు కాదు, అమ్మవారి పుట్టింటి పసుపు కుంకుమే అనేసి ఎంతో గొప్పగా భావిస్తారు. అటువంటి ఆడబిడ్డలకు నేను ఇంతమందికి పోస్తున్నాను, వీళ్ళకి ఎందుకు పోయట్లేదని ఒక మనసులో ఒక బాధాకరమైన సంఘటన గుర్తు చేసుకొని వీళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది అనేటట్టుగా ఒకసారి మైక్లో అనౌన్స్ చేశాను అందరికీ. పుట్టినింటి వారికి లేని వారికి ప్రతి సంవత్సరం ఈ నడివీధి గంగమ్మ తన పుట్టినిల్లుగా, నేను తన సోదరుడుగా మీరందరూ భావించుకొని వచ్చి ప్రతి సంవత్సరం వచ్చి మీరు ఒడి నింపుకొని నిండు నూరేళ్లు పిల్లా పాపలతో, పసుపు కుంకాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆడబిడ్డలకు అందరికీ ఒడిబియ్యం పోయడం జరుగుతుంది.
వంకదారి ఉమాదేవి. నేను ఈరోజు ఇక్కడికి ఒడిబియ్యం పోయించుకొని వచ్చినాను. తమ్ముళ్ళలాంటి గోపాల్ ఒడిబియ్యం పోస్తున్నాడు. అదే మాకు పుట్టింటి సారలాగా అనిపించింది. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు గోపాల్ సింగ్ అని ఆయన పంజాబ్ ఆయన, అట్లాంటి ఆయన ఆంధ్రాకి వచ్చి ఒడిబియ్యం పోస్తారంటే చాలా గ్రేట్ కదా. అందుకోసం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన శక్తి మేర పెడుతున్నాడు, అది మాకు చాలా తృప్తిగా ఉంది.
మీరేమన్నా?
సుజిత, నా పేరు సుజిత. ఇక్కడ ఇది అందరికీ ఇలా చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
ఇది ఎప్పుడు వస్తుంది గోపాల్?
గోపాలన్నకు శుభాకాంక్షలు అని చెప్పండి.
గోపాల్ అన్నకి చాలా thanks and శుభాకాంక్షలు.
ఇది ఎప్పుడు?